ప్రార్థన చేసుకున్నాను. ప్రేమించిన తండ్రి, విలువైన సంగతులు, ఈ లోకానికి కావలసిన శ్రేష్టమైన సంగతులు నీ జీవవాక్యంలోంచి మా అందరితో మాట్లాడండి అని సార్వభౌముడైన యేసునామములో ప్రార్థించి స్తుతించి బతిమాలి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, బైబిల్ అనేది చాలామంది ఏమనుకుంటున్నారంటే ఇది మత పుస్తకం అని అనుకుంటున్నారండి. బైబిల్ అనేది మతానికి సంబంధించింది కాదండి. అందుకే యేసుక్రీస్తు వారు ఏమన్నారంటే, నేను ఒక మతము అనలేదండి ఆయన. నేను ఒక మతము, నేను ఒక మతాన్ని స్థాపించడానికి ఈ లోకానికి వచ్చాను అనలేదు, కానీ నేనే మార్గము అన్నారు, నేనే సత్యము అన్నారు. బాగా వింటున్నారు కదా. నేనే జీవం అన్నారు. ఈ మూడు మాటల్లో మీరు చాలాసార్లు వినొచ్చు, కానీ నేనే అన్నది మీకు వినపడతా ఉంటుంది. నేనే అన్నది అంటే నేను తప్ప వేరే ప్రాసెస్ లేదని, నేను ఒక్కడనే అన్నట్టుగా. గనుక ఈయన ఇంతలా మాట్లాడుతున్నారు ఏంటి, దీని వెనకాల ఉన్న భావం ఏంటనేది మనం ఆలోచన చేస్తే అండి, బైబిల్ని ఆలోచన చేస్తే అపోస్తుడైన పౌలు గారు ఆయన కూడా ఒక మతానికి, యూద మతానికి చెందిన వాడై, చాలామంది అనుకుంటున్నారు ఈ బైబిల్ అనేది యూదులకి సంబంధించింది, విదేశీ వారికి సంబంధించింది అనుకుంటున్నారు. అది చాలా తప్పు అండి. విదేశాలకు ఒక సూర్యుడు, స్వదేశానికో సూర్యుడు, విదేశానికో చంద్రుడు, మనకో చంద్రుడు, లేకపోతే అక్కడ గాలి వేరు, ఇక్కడ విధానం వేరు, ఇవన్నీ కరెక్ట్ కాదండి. ఒక్కడే ఒక్కడే సూర్యుడు ఉన్నాడు, ఒక్కడే చంద్రుడు ఉన్నాడు. టైం తేడాగా తిప్పుతున్నాడు. అక్కడ పగలు రావచ్చు, ఇక్కడ రాత్రి రావచ్చు, ఇలా సిస్టమ్ ఏ విధంగా ఆయన చేసిన ఆ సృష్టికర్త ఒక్కడే ఉంటాడు. సృష్టికర్త అంటే ఒక ప్రణాళిక వేసిన వాడు ఒకడే ఉంటాడు. సెంట్రల్ గవర్నమెంట్ ఉండగా ఒక ఒక ప్రణాళిక ఉంటుంది. అలాగే మన గవర్నమెంట్ ఉంది, అదొక ప్రణాళిక ఉంటుంది. అలాగే ఒక ఆంధ్ర బ్యాంక్ ఉంది, అదొక ఒక సిస్టంలో పనిచేస్తూ ఉంటుంది. స్టేట్ బ్యాంకు అదే విధంగా పనిచేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇలాగా రకరకాలుగా ఈ దేని వర్క్ వాళ్ళు చేస్తూ ఉంటారు. అలాగే ఈ సర్వాన్ని సృష్టించిన ఒక సృష్టికర్త, ఒక మేకర్ అంటారు దాన్ని. ఆయన ఏమంటారంటే ఒక సృష్టికర్త. ఈ సృష్టిని అంతా కలగజేసిన ఆయన ఎక్కడ ఉన్నాడు అని నువ్వు ఆలోచన చేస్తే ఆయన ఎక్కడో లేడండి, ఆయన మీ దగ్గరే ఉన్నాడు. ఆయన మీరు తెలుసుకుంటలేదు. వాళ్ళ వాళ్ళ విధానం, వాళ్ళ దేవుడు, వీళ్ళ దేవుడు, వాళ్ళ దేవుడు అంటున్నాడు. కానీ ఆయన అందరికీ ప్రభు. కనుక ఆయన గూర్చి అపోస్తులైన పౌలు గారు అపార్థం చేసుకున్నాడు. తర్వాత అర్థం చేసుకున్న తర్వాత ఒక మహాజ్ఞానాన్ని ఈ సమాజానికి ఆయన బోధిస్తూ ఏమని బోధిస్తున్నాడు చూడండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేను అధ్యాయము యాభై రెండో వచనంలో ఒక మంచి సందేశాన్ని ప్రపంచానికి ఆయన పరిశుద్ధాత్మ ప్రేరణతో, పరిశుద్ధాత్మతో నింపబడిన వాడే ఒక మహా సందేశాన్ని అందిస్తున్నాడు. చూడండి, ఆలోచన చేయండి.
మీకు ఒక మర్మం తెలుపుతున్నాను.
మీకు ఒక మర్మమును తెలుపుచున్నానండి. మర్మముగా ఉంది దేవుని మహావేదం. ఏమండి, దేవుడు అర్థం అవ్వాలంటే చాలా కష్టం అండి. చాలామంది అనుకుంటారు, నా భార్య నాకు అర్థం అవుతలేదు అనుకుంటారు, నా భర్త నాకు అర్థం అవుతలేదు, ఇన్ని సంవత్సరాల నుంచి కాపురం చేస్తున్నా అనుకుంటారు. చాలామంది నా పిల్లలు నాకు అర్థం అవుతలేదు అనుకుంటారు, నా దేశం నాకు అర్థం అవుతలేదు అనుకుంటారు. మీకు ఇలా చిన్న చిన్నవే అర్థం అవుతలేదు, నా నా దగ్గర పనిచేసే వాళ్ళే నాకు అర్థం అవుతలేదు అంటారు చాలామంది. ఈ చిన్న చిన్నవి అర్థం అవ్వలేనప్పుడు దేవుణ్ణి అర్థం చేసుకుంటాం అది చాలా మర్మంతో కూడిందండి. కనుక చాలా మర్మంతో మీరు మహాజ్ఞాన సంగతులు తెలుసుకోవాలి. కానీ ఇది యూదులు మతం అనుకోకూడదు. యూదులకి అసలు బుర్రలేకే కదా కొట్టుకు చేస్తున్నారు వాళ్ళు, వాళ్ళకి సబ్జెక్ట్ లేక. పోనీ అమెరికా వాళ్ళు చూస్తే వాళ్ళకి బుర్ర ఒళ్ళు తెలుపు బుర్ర నలుపు. మరి మహాజ్ఞానం మన మన భారతదేశంలో హిందువులమైన మనకి మరి మహాజ్ఞానం లౌకిక దేశంగా ముస్లింలు మన సోదరులే, హిందువులు మన సోదరులే, క్రైస్తవులు మన సోదరులే, ప్రపంచ మోక్ష ప్రదాతే మన రక్షకుడు ప్రభువుగా ఇన్ని సంఘాలు, ఇన్ని సహవాసాలు, ఇంత దైవ సేవకులు, ఇంత ఆశీర్వాదం మనం పొందుకున్నప్పుడు ఎక్కడేంటో మాట్లాడుతున్నారేంటండి? నో. అందుకని ఒక మర్మము చెబుతున్నాడు ఆయన. ఏమని చెప్తున్నాడో చూడండి.
ఇదిగో మీకు ఒక మర్మం తెలుపుతున్నాను.
ఇదిగో ఒక మర్మము చెబుతున్నాను, మనమందరము నిద్రించము గాని ఒక్క నిమిషములో రెప్పపాటున కడబోర మోగగానే మనమందరము మార్పు చెందుతామంటండి.
మనమందరమును నిద్రించము కానీ నిమిషములో ఒక రెప్పపాటున కడబోర మోగగానే మనమందరం మారిపోందుము.
మార్పు చెందుతామంట. ఏంటండి మనిషి మార్పు చెందటం ఏంటి? బాగా ఆలోచించాలి. మనిషి మార్పు చెందటం ఏంటి? ఇది ఎక్కడ గొడవ అండి? మనిషి మార్పు చెందుతూ ఏంటి? మనిషి మనిషిలా బ్రతకాలి కానీ అనుకుంటున్నారా? నో, మీరు అపార్థం చేసుకుంటున్నారు లేఖనాన్ని. ఏమండి, కనిపించే ఈ శరీరం ఉంది, కనిపించని ఆత్మ ఉంది. కనిపించే ఈ శరీరం ఉంది, కనిపించని మహాశక్తివంతమైన ఆత్మ ఈ శరీరంలో ఉన్నప్పుడు, అలాగే కనిపించే ఈ శరీరం ఉన్నప్పుడు, మట్టి శరీరం ఉన్నప్పుడు మహిమ శరీరం కూడా ఉంది. మహిమ శరీరం ఎలా మార్చి ఎలా మారిందంటే యేసుక్రీస్తు వారు మట్టి శరీరంతో వచ్చి భూమి మీదకి మహిమ శరీరంగా మార్చబడ్డాడు. ఇదిగో విన్నారా, ఆయన లేచిపోయాడంట. ఎవరు ఎక్కడో జరిగింది కాదండి, ఆయన యేసుక్రీస్తు వారు చెప్పినట్టుగానే లేచిపోయాడంట. లేచిపోయి ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఎక్కడికి వెళ్ళిపోయాడు?
ఎవరికి తెలియకుండా వెళ్ళలేదండి, అందరికీ కనిపించాడు. పొడిసిన వారికి కనపడ్డాడు, గుద్దిన వారికి కనపడ్డాడు, శిష్యులకు కనపడ్డాడు. మహిమ శరీరం, మట్టి శరీరానికి మహిమ శరీరం ఉందని చూపించాడు. ఏమండి మీరు ఆలోచన చేయండి, జీవశాస్త్రంలోకి వెళదామండి. ఒక గొంగళ పురుగు, దాన్ని ఏం చేస్తామండి మనం? చిచి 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 అంటాం గొంగళ పురుగుని. కానీ అది ఏమవుద్ది తెలుసండి? అలా చిచ్చి కొట్టుకున్న తను ఒక గోడను పట్టుకుని నిద్రపోద్ది. తర్వాత మళ్ళీ ఒక మీరు అది దొరికితే పట్టుకుని బీరువా మీద పెట్టుకుందాం అనుకోండి, అది దొరకదు కదా, మరి మీకు దొరకదు కదా. అందుకని ఏం చేస్తారంటే ఒక రబ్బర్ బొమ్మలు చేసుకుని ఆ బీరువా మీద పెట్టుకుంటూ ఉంటాం మనం. అంటే చీకొట్టిన ఈ ఆకారంలో ఒక మహా విలువైన ఆహారం సీతాకోక చిలుక ఉందా? ఉంది. చిన్న చింతపిక్క, చిన్న చింతపిక్క పులుసు వేసిన తర్వాత అలా మన అక్కయ్యలు అమ్మలు అలా గిట్ట వేసేస్తారు. గిట్ట వేసిన తర్వాత చిన్న మొలక మొక్క పెద్ద వృక్షం. ఏంటి ఈ చింతగింజలో ఇంత చింత చెట్టు ఉందా? ఉంది. అలాగే కనిపించే ఈ మట్టి శరీరంలో కనిపించని ఒక ఆత్మ ఉంది. ఈ మట్టి శరీరం కూడా మహిమ శరీరంగా మార్చబడద్దని ఎవరు చే ఎవరు చెప్పారు తెలుసా? యేసుక్రీస్తు వారు. చెప్పటమే కాదండి, తన జీవితంలో ఏం చేశారు తెలుసండి? చేసి చూపించారు, చూపించారు, చూపించారు. అందుకే చూడండి మత్తయి సువార్త మనం ఆలోచన చేద్దాం. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము, మత్తయి సువార్త దయతో పదహారు అధ్యాయము ఇరవై ఒకటో వచ్చింది.
అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి
అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడో దినమున, మూడో దినాన్ని చెప్పటమే కాదండి, ఆయన చేసి చూపించారు.
పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడో దినం లేచుట లేచుట అగత్యమని
మూడో దినాన్ని నేను లేస్తానని చరిత్ర చెప్పారు. శకపురుషుడు, యుగపురుషుడు ప్రపంచానికి ఒక్కడనే ఆ చరిత్ర రాశారంటే ఏమండి, ఎవరు ఎన్నిక లేని వారిని తీసుకెళ్ళి ఈయన మహాత్ముడు అంటే మహాత్ముడు అని మనం పిలుస్తాం ఏంటండి? ఏంటండి ఆ మాటలు ఏంటండి? ఏం మాట్లాడుతున్నారు ఏంటండి? జ్ఞానులు పుట్టిన దేశంలో ఏంటండి సార్ అలా మాట్లాడుతున్నారు? అలా మాట్లాడకూడదండి, తప్పు మాట్లాడుతున్నారు మీరు. ఎవరు మీరు? ఎవరు ఆయన? శకపురుషుడు ఆయన.
కాలానికి మధ్యవర్తి.
ఏమండి, కాలానికి మధ్యవర్తిని పట్టుకుని ఒక సీఎం గారిని పట్టుకుని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వెంటనే డిపార్ట్మెంట్ వచ్చి మిమ్మల్ని లోనాడైదా? ఏమండి ఏంటండి బుర్రన్నట్టుగా మాట్లాడుతున్నారు, బుర్రలేనట్టు మాట్లాడుతున్నారు? ఒక ప్రధానమంత్రి గారిని అట్టుకుని మీకు నోటుకు వచ్చినట్టే మాట్లాడితే ఊరుకుంటారండి అధికారులు? ఏమంటే మామూలుగా లోకంలో ఒక ఐదు సంవత్సరాల పాలనలో ఉండేవాళ్లే మనం ఏమన్నా తేడాగా మాట్లాడితే మనల్ని తీసుకెళ్ళి చీకటి కొట్టులో పాడేసినప్పుడు, మరి సర్వాధికారి లోకా మూడు లోకాల అధిపతి గురించి ఏటండి అలా మాట్లాడుతున్నారు సార్? ఆయన చెప్పినట్టుగానే లేచిపోయాడు. అమ్మా సూరమ్మా, ఏటమ్మా మీ ప్రభు లేచిపోయాడు అంట కదా? లేచిపోయాడు.
తన శిష్యులకు కాపాడ్డాడు, తన వారికి కాపాడ్డాడు. పన్నెండు మంది కూడా సజీవ సాక్షులుగా బ్రతికారు, హతసాక్షులు అయిపోయారు. చరిత్ర అది. అసలు మీకేం తెలుసండి ఆయన గురించి? తమరు ఎప్పుడు పుట్టారు? అసలు మీకేం తెలుసు? మీకు ఏ శాస్త్రంలో మీరు పండితులు? మీరు వృక్షశాస్త్రం తెలుసా? మానవ శాస్త్రం తెలుసా? అసలు మీకు ఏది ఎందుకు పుట్టారో తెలుసా? అసలు ఎందుకు బతకాలో తెలుసా? మహాత్ములు పుట్టిన దేశంలో పుట్టిన మీరు తమరు ఎందుకు మాట్లాడుతున్నారు ఇలాగా? మత కల్లోలం చేస్తారా? అసలు ఇది మతం గురించి ఏమని చెప్పాడు ఆయన? నిన్ను వల్లే నీ పొరుగు వాడిని ప్రేమించమన్నాడు. ఇది ఏ మతానికి చెందింది? నేను చనిపోతాను, మూడో దినాన్ని లేస్తాను అన్నాడు. లేచాడు, ప్రపంచానికి కనపడ్డాడు, శిష్యులకు కనపడ్డాడు, తన తన పొరిచిన వారికి కనపడ్డాడు, అందరికీ కనపడ్డాడు, అందరికీ కనపడ్డాడు. కనపడ్డాడు కనుకే రోమా సామ్రాజ్యం ఆయన శకపురుషుడిగా ఏకపురుషుడిగా ప్రపంచం గుర్తించింది, ప్రపంచం గుర్తించింది. తన శిష్యులందరూ కూడా దేవుని కోసం వాళ్ళ చరస్తురాస్తులు అమ్మేసి వాళ్ళ సజీవయంగా దేవుని కోసం అంకితం అయిపోయారు. ఏంటి సార్ అలా మాట్లాడుతున్నారు? ఇంకా చూద్దాం లేఖనంలో మహాజ్ఞాన సంగతులు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం. నిజంగా దేవుడు రాసిచ్చిన పుస్తకం అని మీరు నమ్మాలి, నమ్మాలండి. దేవుడిచ్చిన గ్రంథాన్ని మీరు అపార్థం చేసుకుంటున్నారండి.
ఆయన ఇక్కడ లేడు.
ఆయన ఇక్కడ లేడు, ఆయన ఇక్కడ లేడు.
తాను చెప్పినట్టు ఆయన లేచి ఉన్నాడు.
ఆయన ఇక్కడ లేడంటే ఎక్కడున్నాడు మరి? ఎక్కడున్నాడు? సమాధి దగ్గరికి వెళ్ళి ఎదుక్కు ఎదుగుతున్నారు, మా ప్రభు ఎక్కడ ఉన్నాడు, మా ప్రభు ఎక్కడ ఉన్నాడు. ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు.
ఆయన లేచి ఉన్నాడు. తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు.
తాను చెప్పినట్టే చాలామంది చెప్పారు మేము లేచిపోతామని, కానీ ఎవరు లేలే చరిత్రలో. మీరు ఆలోచన చేయండి, అధ్యయనం చేయండి. యేసుప్రభు ఒక్కలే లేచారు, చెప్పాడు, చేశాడు. కానీ చాలామంది చెప్తారండి, వాగ్దానాలు చేస్తారు, చేయరు. కానీ యేసుప్రభు వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు,
పూర్ణాంగి
వాగ్దాన పుత్రుడు ఆయన. ఆయన మూడు లోకాల అధిపతి. నేను లేచిపోతానన్నా లేచిపోయాడు. ఆయన ఇక్కడ లేడు, లేచి ఉన్నాడు, అంతే. ఇక నమ్మాలి మీరు. ఏం నమ్మాలంటే మీరు వృక్షశాస్త్రంలోకి వెళ్ళి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. మీ బైబిల్ మీరు చెప్పేసుకుంటున్నారండి, మీ యేసుప్రభు మీకు గొప్ప. నో, ప్రపంచం గుర్తించింది, మాకు గొప్ప ఏంటి? ప్రపంచమే శకపురుషుడు యుగ పురుషుడిని గుర్తించిందండి సార్.
క్రీస్తు శకం క్రీస్తు పూర్వం.
ఏమండి మీరు గుర్తించరా మరి? క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం, శకపురుషుడు యుగ పురుషుడు ప్రపంచానికి కాలానికి మధ్యవర్తి అని ఒప్పుకున్నప్పుడు మీరు అలా మాట్లాడకూడదండి. ఎవరి గురించి మాట్లాడుతున్నారు తమరు? ఆలోచించేయండి. చూడండి, యోహాను సువార్త, యోహాను సువార్త ఐదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం చూడండి, ఏమన్నాడు అక్కడ?
బాగా ఆలోచన చేయాలి బైబిల్కి. బైబిల్ బైబిలే సమాధానం.
దీనికి ఆశ్చర్యపడకుడి,
దీని దీనికి ఆశ్చర్యపడకుడి, దీనికి ఆశ్చర్యపడకుడి.
ఒక కాలం వచ్చున్నది,
ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలో ఉన్న వారందరూ ఆయన శబ్దం విని, ఆ నువ్వు మేలు చేస్తున్నావా కీడు చేస్తున్నావు ప్రభువునికి?
ఆ కాలమున సమాధులు ఉన్న వారందరూ ఆయన శబ్దం విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును.
మేలు చేసినా నువ్వు చచ్చిపోతావు, కీడు చేసినా చచ్చిపోతావు. నువ్వు కీడు చేసావనుకో పాతాళానికి వెళ్ళిపోతావు, మేలు చేసావనుకో జీవ పునరుద్ధానానికి వెళ్ళిపోతావు.
దీనికి ఆశ్చర్యపడకుడి,
దీనికి ఆశ్చర్యపడవలసిన పని లేదు.
ఒక కాలం వచ్చున్నది, ఆ కాలంలో సమాధులు ఉన్నవారందరూ
ఒక కాలం వచ్చి ఉన్నది, ఆ కాలములో సమాధుల్లో ఉన్నవారందరూ ఆయన శబ్దం విని, ఆయన శబ్దం విని, ఆయన శబ్దం వచ్చేస్తున్నాడు, లోక లోకరక్షకుడు, శకపురుషుడు, యుగపురుషుడు, ప్రపంచానికి ఒక్కడు వచ్చేస్తున్నాడు.
ఆయన శబ్దం విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానం.
కనుక వెంటనే రెప్పపాటుని మనం సజీవులుగా ఉన్న మనం రెప్పపాటుని మారిపోతాం. మట్టి శరీరం మహిమ శరీరం ఎవరు ధరించుకున్నారు? అలాగా యేసుక్రీస్తు వారు రుజువు రుజువు చూపించారు. ఏమంటే మీ నానమ్మ కానీ మీ ఒక పితరులు ఎవరైనా మీ ఇంటికి వచ్చి అమ్మా అమ్మా నేను వచ్చానంటే మీరేమైపోతారు? ఈ రోజు నాలుగు ఆంధ్రుడికి చచ్చిపోతారు. కానీ మహిమ శరీరంలో ఉన్న యేసుప్రభు కనపడినప్పుడు ఎవరికి ఏ ప్రమాదం జరగలేదండి. మట్టి శరీరానికి మహిమ శరీరం ఉందని చెప్పిన వాడు ఎవరంటే యేసుక్రీస్తు వారు. శకపురుషుడు, యుగపురుషుడు, ప్రపంచానికి ఒకే ఒక్కడు. యోహాను సువార్త పదకొండో అధ్యాయము ఇరవై ఐదో వచనం చూడండి, ఏమంటున్నాడు అక్కడ? నిజంగా పరిశుద్ధ ఆత్మతో రాయబడిన పుస్తకం అండి ఇది. మత పుస్తకం అంటే మీరు తప్పు చేస్తున్నారండి.
అందుకు యేసు పునరుద్ధానమును పునరుద్ధానమును
అందుకు యేసు అందుకు యేసు బాగా ఆలోచన చేయాలండి. అందుకు యేసు పునరుద్ధానమును, పునరుద్ధానము, పునరుద్ధానుడు, బాగా అండర్లైన్ చేసుకోవాలి మీరు.
పునరుత్థానమును జీవము నేనే,
పునరుద్ధానుడు, పునరుద్ధానమును, పునరుద్ధానం అంటే చచ్చిపోయిన మనిషి మళ్ళీ లేవటం అనే దాన్ని ఏమంటారు నాన్న?
జీవమును నేనే. పునరుద్ధానం.
పునరుద్ధానము అంటారు. చచ్చిపోయిన గింజ మొలక మొక్క పెద్ద వృక్షం, గింజ మొక్క మొలక వృక్షం అవుతుంది. అవునా? కథ చెబుతున్నానా
దీనికి ఆశ్చర్యపడకు,
ఏమండి? అందుకే దేవుడు ఏమన్నాడు? ఓ అవివేకి, నీ విత్తును చూడగా అది అది గోధుమ గింజ అయినను మరి ఏ గింజ అయినను ఒకటి గింజ ఒకటి గింజ ఒకటి గింజను విత్తుతున్నావు, పుట్టబో శరీరాన్ని నీవు విత్తుతులేదు.
చచ్చితేనే కానీ బ్రతికింపబడదు. మరి ఏకింది చెప్తే
నీ విత్తిన గింజకి ఆయన ఏమిస్తున్నాడు? శరీరం ఇస్తున్నాడు.
అర్థమవుతుంది? ఈ పురుగు చచ్చిపోయింది అనుకుంటున్నావు, దానికి మరొక ఆధారం చూపిస్తున్నాడు. ఒరే, ఒక పురుగుకి నేను ఒక మరో ఇంకో ఆకారం ఇస్తున్నాను నాయనా కుమారుడా, నాయనా నన్ను అపార్థం చేసుకుంటున్నావు, నువ్వు డెబ్బై ఎనభై సంవత్సరాలు ఈ చిన్న జీవితం కోసం ఏంట్రా బాబు బతుకుతున్నావు, నీకు మహావైకుంఠం ఉంది, పరలోకం ఉంది అంటున్నాడు, స్వర్గం ఉంది అంటున్నాడు. స్వర్గానికి నా కుమారుడు మార్గం అంటున్నాడు ఆయన, సత్యం అంటున్నాడు, జీవం అంటున్నాడు. మీరు అపార్థం చేసుకుంటే ఎలా సార్? అర్థం చేసుకోవాలి మీరు.
అందుకే
ఏమంటే ఒక గింజ చచ్చి బ్రతుకుతుంది జీవశాస్త్రంలోకి వెళ్తే. నేను నమ్మనంటే ఎలా కుదురుతుందండి? కుదురుతుంది నానా? కుదరదు. మరి నమ్మాలి. మరి నమ్మకపోతే కుదరదు, మీరు అపార్థం చేసుకున్నట్టు అవుద్ది, మీకు ఏదో తోచినట్టు మాట్లాడేస్తే కుదరదు. ఇంత ప్రకృతిలో ఇంత సాక్ష్యాధారాలు పెట్టిన తర్వాత తన కుమారుడు తిరిగి లేస్తాడని చెప్పే విధానానికి ఆయన ఏమని మాట్లాడుతున్నాడో చూడండి.
అందుకేసు పునరుద్ధానమును
అందుకు యేసు అందుకు యేసు పునరుద్ధానమును జీవమును, పునరుద్ధానమును, పునరుద్ధానుడు, పునరుద్ధానమును జీవమును నేనే,
జీవమును నేనే, జీవమును నేనే, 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 నేనే మార్గం,
నేనే, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారానే తప్ప ఎవరు కూడా మోక్షానికి పరలోకానికి వెళ్ళటానికి అవకాశాలు లేవంటండి.
సత్యం, నేనే జీవం. నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు.
ఇక్కడేమన్నాడు? పునరుద్ధానమును, పునరుద్ధానుడు, పునరుద్ధానమును జీవమును, పునరుద్ధానమును జీవమును.
జీవమును నేనే, జీవమును నేనే,
లాజర్ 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 అంటే లాజర్ కమాన్ అన్నాడు. ఏంటంటే అంత రైట్స్ ఉందా యేసు ప్రభుకి? అవును, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసమును ఉంచితే.
జీవమును నేనే. నా యందు విశ్వాసం చనిపోయినను బ్రతుకును.
నువ్వు విశ్వాసిగా ఉన్నావా? నువ్వు పిశాసిగా ఉన్నావా? నువ్వు మార్గంలో ఉన్నావా? మార్గం తప్పి తిరుగుతున్నావా? నువ్వు దేవుని కోసం బ్రతుకుతున్నావా? లేక ఆ దేవుణ్ణి అడ్డు పెట్టుకుని లోకం కోసం బ్రతుకుతున్నావా? ఎలా బ్రతుకుతున్నావు? ఎలా జీవిస్తున్నావు? మనల్ని మనమే ఏం చేద్దాం? పరిశీలన చేసుకుందాం, విమర్శించుకుందాం. మనం పరిశీలన చేసుకుని బ్రతికితే మనకి పునరుద్ధానం ఉంది. మన ప్రభు పునరుద్ధానుడు. పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చచ్చిపోయాడు అనుకుంటున్నావు, చచ్చిపోయాడు అయిపోయింది, యేసుప్రభు చరిత్ర అయిపోయింది అనుకుంటున్నావు.
జీవమును నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును.
నో, ఆయన చనిపోయాక స్టార్ట్ అయింది.
ఎందుకు స్టార్ట్ అయింది? ఎలా స్టార్ట్ అయింది? పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు, నా యందు విశ్వాసముంచువాడు.
జీవము నేనే, చనిపోయినను బ్రతుకు.
నువ్వు దేవుని యందు విశ్వాసముంచి దేవుని కోసం బ్రతుకుతుంటే నువ్వు చచ్చిపోయిన దేవుని కోసం నీకేముంది? నీకేముంది? బ్రతుకుంది, మోక్షం ఉంది, పరలోకం ఉంది, దేవుడి దగ్గర చోటు ఉంది. అదే విశ్వాసం, అదే మార్గం, అదే సత్యం, అదే జీవం. ఏమనుకుంటున్నారు మీరు? ఏమనుకుంటున్నారు? ఆలోచించేయండి, అర్థం చేసుకోండి. వాళ్ళ వాళ్ళ గురించి, ఆ ప్రభు గురించి వాళ్ళు ఏదో చెప్పుకుంటున్నారు. నో, పరిశోధన చేయాలి. ఎవరైతే చెప్తే వినకూడదు కదా. మహాజ్ఞానులున్న దేశం కదా ఇది. జ్ఞానం ఉన్న దేశంలో ఏదో మీరు అలాగా చెప్పుకుంటే అనేస్తే ఎలా అండి? ఆలోచించేయండి. ఆయన మహాజ్ఞాన సంపన్నుడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమించిన తండ్రి, నీవెంత గొప్పవాడు, నీ కుమారుడు ఎంత గొప్పవాడు. పరిశుద్ధాత్మ వలన రాయబడిన లేఖనాన్ని వివరించుచుండగా కొందరైనా అర్థం చేసుకుని ఆలోచించి ఇది మహాజ్ఞాన సంగతులని తెలుసుకున్నట్లుగా అనేక జీవితాల్ని మార్చండి. వాక్యాన్ని విని మమ్మల్ని మేము మోసం చేసుకోనక వాక్య ప్రకారం జీవించే జ్ఞానులుగా చేయండి. జ్ఞానవంతుడు, శక్తిమంతుడు, మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రార్థన, స్తుతి, ఆరాధన తండ్రికి సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. మా తండ్రి దీవెన, కుమారుని రక్షణ, పరిశుద్ధాత్మ సహవాసము, సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మనకు తోడే నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.